ఎక్కడి చెత్త అక్కడే. చెన్నూరు పట్టణంలో మురికి గుంతలు, పిచ్చి మొక్కలు, స్వైర విహారం చేస్తున్న దోమలు, విషజ్వరాలతో ఇద్దరు మృతి, పట్టించుకొని అధికారులు. ఇది పరిస్థితి Chennur. Chennur care of address Muralikrishna. ఇప్పటికే విషజ్వరాలతో ఇద్దరు మృతి చెందినా కూడా ఆ చెన్నూరు మున్సిపాలిటీలో అధికారులకు బాధ్యత లేదు. ముఖ్యంగా ఆ మున్సిపల్ కమిషనర్కి బాధ్యత లేదు. మంత్రి గారి ఇలాకాలో ఆ కమిషనర్కి అక్కడ ఎందుకు బాధ్యత? ఆయనకి ఎన్నిసార్లు బదిలీలు వచ్చినా బదిలీలు ఆపుతాడు. నిజంగానే ఆయన అభివృద్ధి చేసే కమిషనర్ అంటే అది కూడా లేదు. ఆ కమిషనర్కి ఎన్నిసార్లు బదిలీలు వచ్చినా ఆయన ఇదే చెన్నూరు కాన్స్టిట్యున్సీలో ఉంటాడు. క్యాతన్పల్లిలోనే అనేక సమస్యలు సృష్టించి చెన్నూరు బదిలీ. చెన్నూరులో కూడా ఆయన ఆ మున్సిపాలిటీని అభివృద్ధి చేసిన పరిస్థితి లేదు, మున్సిపాలిటీ ప్రజలను పట్టించుకున్న పరిస్థితి లేదు. ఎక్కడ చెత్త అక్కడే, ఎక్కడ వ్యవస్థ అక్కడే. ఇప్పటికే ఇద్దరు ప్రజలు చనిపోతే కూడా ఆ కమిషనర్కి పట్టింపు లేదు. ఈరోజు సాక్షిలో వార్త వచ్చింది. నిజంగానే ఈ ఎమ్మెల్యే గారు ఇంకా వేరే ఎమ్మెల్యేలు తీరు 4 రూపాయలు వసూలు చేసి ఇచ్చే ఆఫీసరు, పైసలు వస్తే మనకే పార్టీకి పనిచేస్తే లేకపోతే పార్టీ కార్యక్రమాలకు పనిచేస్తే అనే ఎమ్మెల్యే కూడా కాదు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రస్తుత కార్మిక శాఖ మంత్రికి ఆయనకే డబ్బు ఉంది, ఆయనకు ఈ ప్రజాధనం మీద ప్రభుత్వ సొమ్ము మీద మంది పైసలు మీద ఆశ ఉండదు. మరి ఈసారేమో బ్యాగ్ వేసుకొని గిర్ర గిర్ర తిరుగుతాడు. ప్రజా సమస్యలు, చెత్త, పారిశుద్ధ్యం, అక్కడ అభివృద్ధి చేద్దామని ఆలోచన ఉండదు. ఆయన ఎప్పుడు ఎవరికి నోటీస్ ఇస్తారో, ఆయన నోటీస్ మీద ఎప్పుడు ఎవరు కలవరపడతారో కూడా అర్థం కాని పరిస్థితి చెన్నూరు మున్సిపాలిటీలో ఉంటుంది. మరి ఆ కమిషనర్ బదిలీకి ప్రతిసారి మొన్నటికి మొన్న ఆయన బదిలీ వస్తే కూడా మళ్ళీ ఆగడం జరిగింది. చెన్నూరు నియోజకవర్గంలో ఈ కమిషనర్ కాబట్టి ఆ మున్సిపాలిటీలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడ విషజ్వరాల బారిన పడి ఇప్పటికే ఇద్దరు చనిపోవడం జరిగింది. ఆయన పనితీరు మెరుగ్గా లేదు, అభివృద్ధి కూడా లేదు. అయినప్పటికీ కూడా మంత్రి గారు మరి అక్కడ కమిషనర్ పనితీరు మంత్రి గారి దృష్టికి పోకుండా మధ్య వ్యక్తులే ఆయనను కాపాడుతున్నారు. మంత్రి గారి దృష్టిలో ఉందా కూడా ఒకసారి గమనించి ఇప్పటికైనా అంటే ఆలోచనతో అభివృద్ధి చేయాలనే ఉద్దేశం ఉన్నటువంటి మంత్రి ఇలాకాలో మంత్రి క్యాంపు కార్యాలయం పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ పనితీరు ఇట్లుంటే రేపు అక్కడ ప్రజలు, ఇప్పటికి ప్రజలే కాదు కాంగ్రెస్లో పనిచేస్తున్నటువంటి నాయకులు కూడా ఆ కమిషనర్ పనితీరుతో ఇబ్బందులు పడుతున్నారు. అసలు సమస్యలు పట్టించుకోడు, ఆయనకు ఏదైనా లాభదాయకమైన సమస్య మాత్రం ఆయన పట్టించుకుంటాడు. కాబట్టి మంత్రి గారు ఇప్పటికైనా చెన్నూరు మున్సిపల్ కమిషనర్ పట్ల ఒక్కసారి విచారణ జరిగితే వాస్తవాలు అట్లీస్ట్ విచారణ జరపకపోయినా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను 10 మందిని పిలుచుకొని చెన్నూరులో ఏం జరుగుతుంది, కమిషనర్ పనితీరు ఎట్లుందో స్వయంగా మీరే అడిగి తెలుసుకుంటే వాస్తవాలు తెలుస్తాయి. కాబట్టి ఇలాంటి అధికారులు కాబట్టి ఓటర్లు ఇబ్బంది పడితే, ప్రజలు ఇబ్బంది పడితే రేపు మంత్రికే అక్కడ ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మంత్రి గారు ప్రజలు మీ కుటుంబ సభ్యులుగా భావించి ఆ మున్సిపల్ కమిషనర్ విషయంలో సరైన ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. చాలామంది ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఆయన క్యాతన్పల్లిలోనే అనేక మందిని ఇబ్బందులు పెట్టిన చరిత్ర ఉంది. అయినప్పటికీ ఆయన చెన్నూరుకు తీసుకుపోయారు. చెన్నూరులో కూడా ఇటీవల బదిలీ వస్తే మళ్ళీ ఆపుకున్నారు. మరి ఆయనతో ప్రజలకు కానీ మున్సిపల్ అభివృద్ధికి మాత్రం లాభం లేదు. మరి కానీ ఆయన బదిలీ మాత్రం అవుతుంది అనేది మంత్రి గారే గమనించుకోవాలి.